Hey guys, welcome back to my YouTube channel. So చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో ఈ వీడియోస్ని ఇప్పటి నుంచి ఏంటి అంటే వెయిట్ లాస్ ఛాలెంజ్ అయితే తీసుకున్న thirty days weight loss challenge. So ఇది డే వన్ అనమాట. So day one morning to evening ఏం చేశాను అంటే, సో ఫస్ట్ అయితే మార్నింగ్ ఫైవ్కి లేవగానే ఎఫ్రెష్ తీసుకున్నాను. ఏదైతే మన బాడీలో డిటాక్సిఫికేషన్ కావాలో దానికోసమని ఎఫ్రెష్. అలాగే సిక్స్ థర్టీకి ఆ టైంకి ఎక్సర్సైజ్ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే హైడ్రేట్ తీసుకున్నాం. సో హైడ్రేట్లో మనకు వచ్చేసి న్యాచురల్ షుగర్స్ అండ్ అలాగే లో క్యాలరీ, అంటే ఓన్లీ ఫిఫ్టీన్ క్యాలరీస్ మాత్రమే మనకి దీంట్లో వస్తుంది. అండ్ అలాగే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మెయిన్ మనకి ఏంటంటే స్వెట్ ద్వారా మనకి బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి, అంటే వైటమిన్స్ మినరల్స్ నీడెడ్వి కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఆ టైంలో మనకి నీరసం రాకుండా బాడీ షివరింగ్ అవ్వకుండా మనకి బాగా హెల్ప్ అవుతూ మళ్ళీ ఎలక్ట్రోలైట్స్ని నింపటానికి హైడ్రేట్ అనమాట. సో ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ మధ్యలో హైడ్రేట్ తీసుకోవటం వల్ల అయితే డే వరకు మొత్తం నైట్ వరకు కూడా చాలా యాక్టివ్గా అయితే ఉంటాము. అండ్ అలాగే చూసారు కదా, ఒక థర్టీ మినిట్స్ అయితే ఫస్ట్ ఎక్సర్సైజ్ చేశాను. అండ్ అలాగే నెక్స్ట్ మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి సెవెన్ థర్టీకి ఎల్లో డ్రింక్ తీసుకున్నా, అంటే డైజెషన్ కోసమని. అండ్ అలాగే నెక్స్ట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి షేక్, వెనీలా షేక్ తీసుకున్నా. సో లెవెన్కి వామ్ వాటర్ అలాగే ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. అండ్ అలాగే ఫ్రూట్స్ సాలడ్ లాగా any two types of fruits తీసుకుంటానికి orange and Goa తీసుకున్నా. అండ్ అలాగే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి నిన్న వెజిటేబుల్స్ ఏం లేవు, సో ఫాస్ట్గా క్విక్గా చేసుకోవాలి అంటే ఒక టూ ఎగ్స్ తీసుకొని మంచిగా ఎగ్ రైస్ చేసుకొని బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను. సో నిన్న మధ్యాహ్నం అయితే రైస్ అదే అనమాట. అండ్ అలాగే మధ్యాహ్నం కొంచెం సేపు రెస్ట్ తీసుకొని, అండ్ తినగానే కూడా పడుకోకూడదు, సో లైట్గా కొంచెం రెస్ట్ తీసుకుని వర్క్ చేసుకొని మళ్ళీ ఫోర్ కల్లా మళ్ళీ కొంచెం ఎఫ్రెష్ తీసుకున్నా. సో ఈవినింగ్ ఫోర్కి మళ్ళీ ఎఫ్రెష్ తీసుకుంటే మళ్ళీ బాడీ అంతా చాలా యాక్టివ్గా ఈవినింగ్ నైన్ వరకు కూడా పనిచేయటానికి ఉంటుంది. అండ్ అలాగే ఈవినింగ్ మాకు నిన్న బీటీపీ ఉంది కాబట్టి సో నేను వచ్చేసి ఎఫ్రెష్ తీసుకున్నా మళ్ళీ బీటీపీలో. అండ్ అలాగే ఫస్ట్ డే వన్ వెయిట్ వచ్చేసి, డే జీరో వెయిట్ ఆల్రెడీ పెట్టాను కదా, సో డే వన్ వెయిట్ వచ్చేసి అయితే సిక్స్టీ వన్ పాయింట్ ఎయిట్ అనమాట. సో ఈ వెయిట్ని ఎలా అయినా ఫిఫ్టీ ఎయిట్కి ఈ థర్టీ డేస్ ఛాలెంజ్లో తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. సో అండ్ అలాగే నెక్స్ట్ షేక్, ఈవినింగ్ బీటీపీలో షేక్ అయితే మ్యాంగో ఫ్లేవర్ ఇచ్చారు. సో అండ్ అలాగే బీటీపీ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను. సో మళ్ళీ ఎయిట్కి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఫ్రెష్ తీసుకున్నాను. అండ్ అలాగే నైట్ పడుకునేటప్పుడు నైట్ వర్క్స్ తాగుతాను, ఎందుకు అంటే ఇప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. సో దానికి బ్లడ్లో ఆక్సిజన్ లెవెల్స్ కరెక్ట్గా ప్రొడ్యూస్ అవ్వడానికి నైట్ వర్క్స్ చాలా హెల్ప్ అవుతుంది. So do follow guys, day two video కోసం వెయిట్ చేయండి. Thank you guys.
I think we all thought that we did the right thing, but it didn't turn out that.